విలువలతోటి కూడినటువంటి యొక్క ఆరోగ్యం పైన చాలా శ్రద్ధ పెట్టండి. వాళ్ళు.
గుజుక ఉపేందర్, గోపిరెడ్డి, కాకర్ల కరుణాకర్, ఉప్పలయ్య, వర్కల శ్రీనివాస్, బడే మల్లేశం వీరికి షీల్డ్స్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాను.
ఇలా చూడండి.
గోపిరెడ్డి,
శైలజ, ఇలా చూడండి.
ఉప్పలయ్య,
శైలజ,
వర్కల శ్రీనివాస్, బడే మల్లేశం. మిత్రులు ఇంకెవరు
శైలజ.
ఎవరైనా బై మిస్టేక్ అంటే ఎవరినైనా.
టూ థౌజండ్ వన్ టూ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గురువులు రాఘవాచార్య సార్ గారికి, ఉపేందర్ రెడ్డి సార్ గారికి, బాలయ్య సార్ గారికి, మంజులా మేడం గారికి,
పెట్టినాక ఇటు తిప్పేసి ఆటోలో ఆటోలో పెట్టి ఇటు తిప్పేసి
విద్యార్థిని విద్యార్థులు, ఆనాటి విద్యార్థిని విద్యార్థులకు శుభాభివందనం. నేను కూడా మీలాగే ఇదే పాఠశాలలో ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ బ్యాచ్లో పదవ తరగతి కంప్లీట్ అయిన తర్వాత నైంటీ సెవెన్ మార్చ్లో ఇదే పాఠశాలకు మొదటి నియామకంగా ఇక్కడ ఎస్జిటి ఉపాధ్యాయునిగా రావడం జరిగింది. ఆనాడు నాకు ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ వరకు బోధించినటువంటి ఉపాధ్యాయులే మరి ఉపేందర్ రెడ్డి సార్ గారు వలన మేము ఈ ఈ ప్రొఫెషన్ ఎంచుకోవడం చాలా భయం. ఎందుకంటే మా నాన్నగారు కూడా రోజు సాయంత్రం మా ఇంటి దగ్గరకు అక్కడికి వచ్చేది కాబట్టి ఎక్కువగా భయం అనేది ఉండేది. ముఖ్యంగా నేను ఇప్పుడు ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు ఒక గోల్ అనేది ఉంది. వాళ్ళు ఏర్పరచుకుంటారు, నేను కలెక్టర్ కావాలని, నేను ఐఏఎస్ కావాలని, నేను సాఫ్ట్వేర్ కావాలని, వివిధ రంగాలలో నిష్ణాతులు కావాలని ఇప్పుడే ఏర్పరచుకుంటారు. మేము మా పాఠశాలలో జరిగిన జాయిన్ అయినప్పుడు మేము మా హెడ్ మాస్టర్ గారు మీ గోల్ ఏందని eighth class, sixth class, seventh class వాళ్ళని, ఎయిత్, నైన్త్, టెన్త్ వాళ్ళని అడిగితే వాళ్ళు చక్కగా రాస్తున్నారు పేజీలలో, ఫస్ట్ పేజీలో రాసుకుంటారు నోట్బుక్లో, మేము ఇది కావాలని, అది చూసుకొని మీరు ఆ విధంగా పయనించాలని చెప్పి. కానీ ఆనాడు మాకు ఇట్లాంటి గోల్స్ ఏం లేవు, వాళ్ళ భయానికి మేము చదివినాం అంతే. నేను కానీ మా ఫ్రెండ్ కొండలేడు కానీ వాళ్ళంతా సారు మళ్ళీ మా ఫాదర్స్ చెప్తే మా ఫాదర్స్ కొడతారనే భయానికి చదువుకోవడం జరిగింది. మరి ఆనాటి భయమే అడిగేది, ఏదన్నా మేము చదవకపోయినా కానీ మా నాన్నకి చెప్పేది. అట్లా సారు మా ఇంట్లో ఉండేది అప్పుడు, అట్లా కాబట్టి మాకు ఎక్కువగా సంబంధం ఉండేది. తర్వాత బాలయ్య సార్ గారు కూడా నాకు ఒక చాలా సన్నిహితంగా ఉండి నాకు అన్ని విషయాలు కూడా చెప్పి నాకు ఒక ఫ్రెండ్ లాగా ఒక ఉండి కూడా చెప్పడం జరిగింది. మేడం కూడా అన్ని విషయాలు చెప్పేది. నేను ఉపాధ్యాయునిగా, విద్యార్థిగా కాకుండా ఉపాధ్యాయునిగా కూడా వీళ్ళతో నేర్చుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞత తెలియజేస్తూ.
మన ఆహ్వానం మన్నించి వచ్చిన రాఘవాచారి సార్కు అండ్ మేడం గారికి కూడా చాలా thank you. And మేడంని కానీ కొంచెం మాట్లాడాల్సిన కోరుతున్నాను. ఆశీర్వదించండి ma'am, no problem. Thank you.
Survey జనా సుఖినో భవంతు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చల్లూరు పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఆత్మీయుల సమ్మేళనం. మీ ఆత్మీయులందరూ మా దగ్గరికి వచ్చి పిలిచారు. సారు రాలేని అనలేక కూడా ఆయన వచ్చే పరిస్థితిలో లేకున్నా నా పిల్లల కంటే ఎక్కువనా రావాలి అని వచ్చేసాడు. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ చాలా నా కృతజ్ఞతలు. నేను ఈ ఊళ్ళో ముప్పై సంవత్సరాలు ఉన్నాము. డాక్టర్ పని చేసేది సారు. ఆ అభిమానంతో ఉపేందర్ రెడ్డి సారు మాకు ఎంతో సన్నిహితంగా నా తమ్ముళ్ళలాగా మా మీద ఇంత వాళ్ళ ఏమి ఎవరు ఏమి ఈగ వాళ్ళనీయకుండా కూడా మమ్మల్ని చూశారు. వారి కృతజ్ఞతతోటి కూడా మేము ముప్పై సంవత్సరాలు ఈ ఊళ్ళో ఉన్నాము. పిల్లలందరినీ కూడా మా సారు స్టాండప్ బెండి బెంచి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు ఆ రోజు నేను చా నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. అవన్నీ మీ గుండెల్లో రాసుకోండి, మా సార్ని మర్చిపోకండి. నాకు ముగ్గురు పాపలు, ముప్పై సంవత్సరాల అనుబంధంతో వీళ్ళంతా నా ఆత్మీయులని కూడా మేము చేతగాకున్నా ఈరోజు ఎనభై సంవత్సరాల సార్కు ఆ నరసింహస్వామి దయతోటి నా ముగ్గురు పాపలు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మనుమలు మనువరాళ్ళు. ఈ చల్లూరు చలువతోటి కూడా మీ అందరి కృతజ్ఞతలతోటి కూడా పిల్లలై సార్లై మాకు చాలా ఉండే. ఈ ఊరిని వదిలించి వెళ్ళలేక వెళ్ళాం మేము. ఇప్పటికి కూడా ముప్పై సంవత్సరాలు వైద్యం చేయటానా ఎవ్వరు కూడా మమ్మల్ని ఒక దేవుళ్ళలాగా చూస్తారు. వాళ్ళంతా నా పిల్లలే అనుకుంటున్నా. చల్లూరు కూడా మాదే సొంత ఊరు అనుకుంటున్నా. నాకు జీడికల్లైనా ఎక్కడో ఎర్రవేళ్ళైనా నేను ఎవరు అడిగినా మాది చల్లూరు అనే చెప్తుంటా. పిల్లలందరికీ చాలా కృతజ్ఞతలు నాన్న. నేను ఎక్కువ చెప్పలేను, మీ మా సార్ సంగతి అందరికీ తెలుసు.
Thank you. ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు. మీరందరూ కూడా చాలా పెద్దగా అయినరు. మీ పిల్లలను కూడా చాలా చక్కగా పెంచండి. మీ అమ్మా నాన్నలను చక్కగా చూసుకోండి. నాకు ముగ్గురు పాపలు, నాకొక కొడుకుంటే మీలాంటోడు ఎట్లా ఉండేదో నా జీవితం అనుకుంటా. నాయనా మీరంతా మగపిల్లలు, మీ అమ్మా నాన్నలను మాత్రం చాలా చక్కగా చూడండి. అదొకటే నా ధ్యేయం, అంతే.
Thank you so much ma'am. Me students అందరూ మీ అమ్మాయిలు అబ్బాయిలే మ్యామ్.
మీ నాన్నగారు రాకపోవడం నాకు చాలా కొరత అని చెప్పు.
అయ్యో సారీ మ్యామ్, నాన్నకి ఆరోగ్యం కొంచెం బాగలేనందువల్ల రాలేకపోయారు. పాపం నాన్న మనసు కూడా ఇక్కడే ఉంటుంది. కానీ సార్ రాఘవాచారి సార్ అనగానే ఏ అబ్బాయి అమ్మాయి మీరు అనుకోకండి, అందరూ పిల్లలే మీకు, అందరము రెడీగా ఉంటాము.
వీళ్ళంతా మా పిల్లలు.
ఆ హామీ ఇవ్వండి మన చప్పట్లతో. Thank you so much ma'am.
Sir వాళ్ళందరికీ మా ఆహ్వానాన్ని మన్నించి, యాక్చువల్గా మా ఇరవై మూడు సంవత్సరాల క్రితం మా మనసుల్లో ఉన్న మీ రూపాలు వేరు. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ మంజుల మేడంని కానీ ఇప్పుడు సురేష్ సార్ని అయితే ఆల్మోస్ట్ ఫస్ట్ టైం సార్ కొద్దిసారి మధ్యలో కనిపించినా కానీ, ఉపేంద్ర సార్ ఒకటే సార్ బస్ అక్కడ కనిపించినా కానీ మీ రూపాలు మా మదిలో ఉన్న రూపాలు వేరు, మా ఇమాజినేషన్లో ఉన్న రూపాలు వేరు. ఈరోజు మిమ్మల్ని మా ఇలా చూడడం అంటే మా బాధ ఏంటంటే మా వయసు పెరుగుతున్నా కానీ మీరు మీరు కూడా కొంచెం ఏజ్ వాళ్ళు అయిపోతున్నారనే బాధ మాకు కూడా ఉంది. ఎందుకంటే మా మనసులో ఉన్న రూపాలు వేరు. కానీ మా ఆహ్వానాన్ని మన్నించి దాదాపు మేమంటే యాక్చువల్గా ఎవరికి డైరెక్ట్గా ఫస్ట్ చెప్పలేదు, ఓన్లీ ఫోన్ కాల్ ద్వారానే ఇన్వైట్ చేశాము. మా ఆహ్వానాన్ని మన్నించి చాలా కష్టపడి, అంటే ఆరోగ్య పరిస్థితులు సహకరించినా సహకరించకున్నా కూడా మా కోసం టైం కేటాయించి మీ అమూల్యమైన అనుభవాలను మాతోటి షేర్ చేసుకున్నందుకు మీ ఆశీర్వాదాలు మాకు ఎప్పటికీ ఉండాలని, మా సోదర మిత్రులందరికీ మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మాకు ఇట్లానే ఉండాలని, ఇలానే మళ్ళీ ఇంకోసారి మాకు కలుసుకునే అవకాశం కూడా కలగాలని కోరుకుంటున్నా. గెట్ టుగెదర్ అంటే ఏదో ఒకసారే కాదు, జీవితంలో అంటే ఒక అపోహ, ఒకసారి కలిసాము అనే అపోహ లాంటిదే కాకుండా కలుస్తూ ఇంకొకసారి కలవాలి, ఇంకో అవకాశం భగవంతుడు ప్రసాదించాలని, అలానే మా గురువులకు మా మిత్రులందరికీ కూడా ఆయురారోగ్యాలు, మా గురువర్యులందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆయురారోగ్యాలు ప్రార్థించాలని, మీరు ఎప్పుడూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీ జై శ్రీరామ్.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you. Note బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో.
బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్ ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు, మరపురాని తిరిగి రాని గురుతులండి, మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో.
Worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా. జూన్ పోయి జూలై పుడితే సీనియర్ కి జూనియర్ కి
పాటు ఉన్న వాటిలోనే అందరికీ పనులు ఒకే విధంగా ఉండవు, ఆర్థిక పరిస్థితులు ఒకే విధంగా ఉండకపోవచ్చు. దానివల్ల ఏంటంటే మనం సంవత్సరం కింద నుంచి అనుకున్నా కూడా, గత సంవత్సరం నుంచి అనుకున్నా కూడా ముందుకు జరగలేదు. లీస్ట్గా ఒక చిన్న అమౌంట్ అని పెట్టుకున్నాము, చివరికి అమౌంట్ ఇచ్చినా ఇవ్వకున్నా ప్రతి ఒక్కరు రావాలని అనుకున్నాం, ప్రోగ్రామ్ ముందు తీసుకెళ్ళడానికి రావాలని అనుకున్నాము. దానికి ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైతే డేట్ ఫిక్స్ చేసినామో బండపల్లి రఘు నుంచి నాకు ఫస్ట్ కాల్ వచ్చింది, ఫుడ్ నేను స్పాన్సర్ చేస్తా, ఫుడ్ బాధ్యత నేను తీసుకుంటా, మిగతా ఖర్చులు అంటే మేము అనుకున్న మిగతా ఖర్చులు ఇప్పుడు ఫోటో వీడియో ఇట్లాంటి ఖర్చులు ఉంటాయి, ఈ ఖర్చులన్నీ కూడా సో మనం అన్నీ ఎవరో ఒకరు బేర్ చేసే పరిస్థితి ఉండదు, ఎవరికి భారం కావద్దని చెప్పి. సో బండపల్లి రఘు ఈ రోజు ఫుడ్ మొత్తం ఖర్చు పెట్టుకుంది బండపల్లి రఘు. మెయిన్ ఏంటంటే ఫుడ్తో ఖర్చుతో పాటు టెంట్, డీజే, స్టేజ్, మనకు ఫస్ట్ మోరల్ సపోర్ట్ దొరికింది బండపల్లి రఘు నుంచి. ఎందుకంటే నేను డేట్ పెట్టిన టైంకి ఇప్పుడు ఆ ఆ ఖర్చు షేర్ చేసుకుంటే మినిమం టూ థౌసండ్ మినిమం వేయాల్సి వచ్చేది, ఒకటి అట్లా వేయాల్సి వచ్చేది.
దాని గురించి కాదు, మన కోసం తను టైం స్పెండ్ చేసుకొని
అన్ని విధ అన్ని విధాలుగా నేను చెప్తుందంటే అన్ని విధాలుగా అన్ని విధాలు ఎందుకనంటే ఇప్పుడు తిరగడానికి కూడా తిరగడానికి కూడా ఏంటంటే అన్ని విధాలుగా కూడా ఆయన చాలా సహాయ సహకారాలు అందించిండు. ఆర్థికంగా అయినా కూడా చాలా సహాయ సహకారాలు అందించింది. కాబట్టి ఆయనకు మన అందరి తరఫున ఒక చిరు సన్మానం. ఎందుకంటే ఈరోజు ప్రోగ్రాం కావడానికి ఫస్ట్ మెయిన్ పిల్లర్ అనుకోవాలి మనం అట్లా.
స్టూడెంట్ మనసో నందనవనం, మల్లలుంటాయి ముళ్ళు ఉంటాయి, స్నేహానికి ర్యాగింగ్ కూడా చేస్తుందో సాయం.
మారిపోనిది స్నేహం ఒకటే, విడిపోనిది నీడ ఒకటే, అద్దంటూ లేనే లేనిది ఫ్రెండ్షిప్ ఒకటే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మారిపోనిది ఫ్రెండ్ ఒకడే. కాలేజీ స్నేహం ఎప్పుడు అంతం కానిదే. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం Mustafa. Day by day, day by day, కాలం ఒడిలో డే బై డే పయనించే షిప్పే ఫ్రెండ్షిప్ రా. Mustafa, Mustafa, don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా.
అయినా సరే ఇలా కలవడానికి ట్రై చేద్దాం. ఇదే డేట్ ఫిక్స్ చేసుకుందాం. అప్పుడున్న సిచ్యువేషన్కి అప్పుడు అనుకుందాం. ఇప్పుడు మనకు మే ట్వంటీ ఫిఫ్త్ ఈరోజు ప్రోగ్రామ్ అయింది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే డేట్కు అయ్యేటట్టు చూద్దాం. లేదంటే అప్పుడున్న సిచ్యువేషన్ని బట్టి డేట్ మార్చుకుందాం. కానీ అరే చెప్తున్నారా, సరే మారుస్తాము. కానీ ఎవ్రీ ఇయర్ మే నెలలో కలవడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే పిల్లలకు హాలిడేస్ ఉంటాయి, మనకి ఇబ్బంది ఉండదు. ఎక్కడైనా సరే ఏదన్నా ఒక ప్లేస్, ఏదన్నా ఒక ప్లేస్ ఏ అలా మర్చిపోదామని చేసేది ఏం లేదు. ఇప్పుడు మొన్న లాస్ట్ టైం చేసి నేను రాలేదు. డేట్ ఎవరు చెప్తున్నారా? ఎవ్రీ ఇయర్ మే బయట ఎక్కడైనా నేను ఏం చెప్తున్నా క్లియర్గా వినండి. ఎవ్రీ ఇయర్ మే నెలలో ఒక డేట్ ఫిక్స్ చేసుకొని అందరికీ హాలిడేస్ ఉంటాయి, అందరికీ హాలిడేస్ ఉంటాయి.